150 గజాల మిద్దె తోటలో రకరకాల పండ్ల మొక్కలున్నాయి. అంతేకాదు ఔషధ మొక్కలు, కూరగాయలు కూడా పెంచుతున్నారు. మిద్దె తోటలో ఎక్కువగా పండ్ల మొక్కలు పెంచడం తనకు చాలా ఇష్టమని మిద్దె సాగుదారు రమాదేవి చెబుతున్నారు. అందుకే ఆమె మిద్దెపై అరుదైన పండ్ల మొక్కలు ఎక్కువగా కనిపిస్తాయి.
చిన్నప్పటి నుండి ఇంట్రెస్ట్ నాకు. ఎందుకంటే మా నాన్నగారు ఎయిర్పోర్ట్లో, మామనూరు ఎయిర్పోర్ట్ వరంగల్లో చేసేవారు. అప్పుడు అదంతా ఫారెస్ట్ ఉండేది, అందులో అన్ని మొక్కల మధ్యన తిరిగే వాళ్ళం అన్నట్టు. అట్లా నాకు చిన్నప్పటి నుండి అన్ని ఫ్రూట్స్, అన్ని రకాల ఫ్రూట్స్ తినేదాన్ని కాబట్టి అట్లా నాకు ఇంట్రెస్ట్ వచ్చి నేను కూడా మిద్దె మీద పెంచాలి, మనం organic గా పండించుకొని మన పిల్లలకు మన ఇంటి వరకైనా మనం మంచి ఫుడ్ తీసుకోవాలని. ఇప్పుడు బయట కొంటున్నామండి, ఆ ఫ్రూట్ కానీ కొంటే బాగుంటుంది చూడ్డానికి, లోపల కట్ చేసి చూస్తే మొత్తం పురుగు. అందుకని మన మిద్దె మీద మనమే పండించుకొని మన పిల్లలకు మంచి ఆహారం పెట్టాలనే ఉద్దేశంతో నేను ఈ మిద్దె తోట.
ఎన్ని గజాల మిద్దె తోట, సుమారు ఎన్ని పాట్స్ ఉంటాయి మేడం ఇందులో? ఎన్ని ప్లాంట్స్ ఉంటాయి?
ఇది 1000కి పైనే ఉంటాయండి పార్ట్స్, 1000కి పైన పార్ట్స్ ఉంటాయి. అందులో ఇది 150 గజాలలో నాకు 1000కి పైన మొక్కలు పెట్టాను. ఎక్కువ నాకు ఫ్రూట్ ప్లాంట్స్ అంటే చాలా ఇష్టం అండి, అందుకనేసి నేను ఎక్కువ ఫ్రూట్ ప్లాంట్సే పెట్టుకున్నాను. కూరగాయలు నాకు అవసరం, రోజు ఏవైతే అవసరమో అవే పెట్టుకున్నాను. టమాటా, పచ్చిమిర్చి, కాకరకాయ, బీరకాయ, కరివేపాకు ఇలాంటివన్నీ, టమాటా ఇట్లాంటివన్నీ, వంకాయలు, క్యాబేజీ, కాలీఫ్లవర్ ఇలాంటివి పెట్టుకున్నానండి నేను.
రేర్ వెరైటీస్ ఉన్నాయి కదా అది పండ్ల తోటలో, పళ్ళు రకాలని రేర్ వెరైటీస్ ఉన్నాయి కదా, ఏమేమి రకాలు ఉన్నాయి మేడం మీ దగ్గర?
అవును. అవును. పండ్ల రకాలలో చాలా ఉన్నాయండి. మామిళ్ళు ఒక 10, 11, 12 రకాల మామిళ్ళు ఉన్నాయి. జామలు ఒక 5-6 రకాలు ఉన్నాయి. స్ట్రాబెర్రీ గోవాలో 2 రకాలు ఉన్నాయి. రెడ్ స్ట్రాబెర్రీ గోవా ఉంది, ఎర్ర, రెడ్, ఎల్లో, చాలా రకాలు ఉన్నాయండి ఎగ్జాక్టిక్ ఫ్రూట్స్ నా దగ్గర.
150 గజాల్లో రమాదేవి గారు రకరకాల ఫ్రూట్ ప్లాంట్స్, రకరకాల మొక్కలు, మళ్ళీ ఇది ఆయుర్వేద మొక్కలు కూడా ఉన్నాయి కదా, వరుస పెట్టి అన్ని చూసుకుంటూ వద్దాము.
ఉన్నాయండి.
ఒక్కొక్క ప్లాంట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి మేడం.
ఇది చూడండి, ఇది చాలా రేర్ అండి. ఇది ఆకు ఏ కలర్ ఉంటుందో చూడండి, ఏ ఆకు ఏ కలర్ ఉంటుందో ఫ్రూట్ అదే ఉంటుంది. ఇది వెరిగేటెడ్ బత్తాయి అండి, చాలా పెద్ద సైజ్ వస్తుంది. ఇది చాలా టేస్ట్ కూడా ఉంటుంది, చాలా పెద్ద సైజ్ వస్తుందండి. ఇది వెరిగేటెడ్ బత్తాయి. ఇది దాదాపు 3-4 ఇయర్స్ అయింది పెట్టి కూడా. అసలు ఎప్పుడు కాత అండి, మనం ఇప్పుడు కాత అయిపోగానే ఇట్లా ప్రూనింగ్ చేసుకోవాలి, చేసుకోగానే ఎంబడే మళ్ళీ ఫ్రూట్ వస్తుంది.
ఎన్ని సంవత్సరాలు అయింది మేడం పెట్టేది?
ఇది 3-4 ఇయర్స్ అవుతుంది, 3.5-4 ఇయర్స్ అవుతుందండి. చాలా ఇయర్స్ అయింది ఇది పెట్టి. ఇదే గ్రో బ్యాగ్లో పెంచుతున్నానండి, మార్చలేదు, ఏం చేయలేదు. అది కొంచెమే మట్టి వేసి మా పెట్టాను, అంత బాగా ఫ్రూటింగ్ వస్తుంది. ఇది
ఆ గ్రో బ్యాగ్లో ఆ ప్లాంట్ పర్వాలేదు వస్తుందా?
వస్తుందండి, చాలా ఇయర్స్ అందులో నుండే ఉంటుంది. ప్రూనింగ్ చేసుకోవాలండి ఎంబడే, ఏ మొక్క కానీ ఫ్రూటింగ్ అయిపోగానే ప్రూనింగ్ చేసుకున్నాం అనుకోండి, మళ్ళీ ఎంబడే కాత వచ్చేస్తుంది.
మట్టి ఏమేమి మిశ్రమం కలిపి వాడుతూ ఉంటారు, ఎట్లాగా దాన్ని?
ఇది మట్టి ఒక వంతు వేస్తానండి, మట్టి ఒక వంతు, కోకోపీట్ ఒక వంతు, అది ఆవు పేడ కానీ మేక ఎరువు కానీ ఒక వంతు వేస్తానండి. Bone meal powder, Epsom salt, seaweeds, neem powder ఇవన్నీ మట్టిలోనే కలిపి పెట్టేస్తానండి నేను. మళ్ళీ ఒక 6 మంత్స్ వరకు నేను ఎలాంటి పేడ ఎరువులు ఏవి వాడనండి, ఓన్లీ ఆవు పేడ, నీమ్ ఆయిల్ అండి. అసలు నేను పెస్ట్ రాకుండానే చూసుకుంటాను ముందే.
వేసవి కాలంలో మొక్కల పెంపకానికి ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటున్నారు రమాదేవి. పండ్ల మొక్కల మొదళ్లలో చిన్న మొక్కలు పెంచడం ద్వారా తేమను కాపాడుకోవచ్చని చెబుతున్నారు.
ఇది ఈ జామ కూడా చూడండి ఎంత బాగా పూత వచ్చిందో. ఇవి చాలా గుత్తులు గుత్తులు వస్తాయి కాయలు. ఇవి ఒక అమృత జామ అంటారు. చాలా స్వీటు స్వీటు, మంచి స్మెల్ ఉంటుంది, మంచి స్వీట్ అండి ఇది. ఇలా వచ్చేస్తుంది, చాలా తేడా అండి.
అదే మన జామ రకానికి దీనికి చాలా తేడా ఉంది, అందుకు అడుగుతా ఉన్నా.
అంటే ఇది షో ప్లాంట్ లాగా ఉంటుంది, తినడానికి కూడా మంచి రుచికరమైన ఫ్రూట్ ఇది. ఇది స్టార్ ఫ్రూట్ అండి. ఇది తీసుకొచ్చి కూడా దాదాపు 1.5-2 ఇయర్స్ అయింది. నేను ఇప్పుడు కొత్త పెద్ద గ్రో బ్యాగ్స్ ఉంటాయి అనుకోండి, నేను ఇది మార్చను, ఇందులోనే ఉంచుతా చాలా రోజుల వరకు. ఈ స్టెమ్ బాగా లావ్ అయినాక అప్పుడు మళ్ళీ నేను మార్చుకుంటాను. ఇది స్ట్రాబెర్రీ గోవా అండి, ఎల్లో స్ట్రాబెర్రీ గోవా. ఇదిగో ఇది చూడండి, ఎల్లో స్ట్రాబెర్రీ గోవా చాలా టేస్ట్ ఉంటుందండి. మంచి ఎల్లో కలర్ వస్తుంది, మంచి టేస్ట్ ఉంటుంది. ఇదేమో ఇదండి, ఇది సూరినామ్ చెర్రీ.
సూర్యనామ్ చెర్రీ
సూరినామ్ చెర్రీ చాలా టేస్ట్ ఉంటుందండి. ఇది కూడా చాలా బాగా వస్తాయి కాయలు. నేను చూడండి ఒకటే గ్రో బ్యాగ్లో 18 by 18 grow బ్యాగ్లోనే 3 మొక్కలు పెట్టాను చూడండి. అందులోనే మల్బరీ పెట్టా, ఇది పెట్టాను, ఈ స్ట్రాబెర్రీ గోవా 3 ఒకే దాంట్లో పెట్టాను చూడండి.
పండినట్టు ఎట్లా తెలుస్తుంది మేడం ఇది?
ఇది ఎల్లో కలర్ వస్తుందండి ఫస్ట్. ఎల్లో కలర్ వచ్చిన తర్వాత రెడ్కు మారుతుంది, అప్పుడు మంచి స్వీట్ ఉంటుంది ఇది.
కార్నర్లో చూడండి మేడం, ఏంటి డ్రాగన్ ఫ్రూట్ ఇవన్నీ వెరైటీస్ ఉన్నాయి కదా, దాని గురించి చెప్పండి మేడం.
ఇందులో డ్రాగన్ దాదాపు నా దగ్గర 5-6 రకాల డ్రాగన్స్ ఉన్నాయండి. ఇది రెడ్ డ్రాగన్, అది ఎల్లో డ్రాగను. ఇక్కడ ఇది కూడా అండి, ఇది మామిడిలో అన్ని రకాలు పెట్టుకున్నాను. ఇది ఒక బనానా మ్యాంగో అండి. ఇది చాలా బాగా వస్తాయి కాయలు, పెద్దగా బనానా సైజ్ వస్తుంది కాయలు. ఇది మునగ చెట్టు, చాలా కాయలు వచ్చినాయి. ఇంకొకటి అండి, ఇది చాలా రేర్ ఫ్రూట్ అండి నా మిద్దె తోటలో. ఇది కోకో ప్లమ్ అండి. ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో చూడండి కోకో ప్లమ్. ఇది పండితే మంచి బ్లూ కలర్ వస్తుంది, మంచి ఆయుర్వేదిక్ బెనిఫిట్స్ అండి.
ఆమె మిద్దె తోటలు ఎక్కువగా గ్రో బ్యాగ్స్ కనిపిస్తాయి. ఇవి ఎక్కువ కాలం ఉంటాయని, అంతేకాదు వీటిని సులువుగా కదిలించొచ్చని చెబుతున్నారు.
నేను ఏం చేస్తానంటే ఈ కవర్ కట్ చేసి నేను ఈ కింద అడుగు కట్ చేస్తాను. కట్ చేసి నేను ఈ మట్టి మీదనే పెట్టేస్తాను. అప్పుడు హైట్ అవుతుంది కాబట్టి దీనికి బలం ఎక్కువ ఉంటుంది. ఇది ఇట్లే ఉంచేస్తాను నేను. ఇంకా ఇది మొత్తం నాటుకున్నది చూడండి, ఇది కవర్ కూడా రావట్లే. ఈ మొత్తం ఏర్లు లోపలికి వెళ్ళిపోతాయి, ఈ పక్కది పక్కకి వెళ్ళిపోతే దీని ఏర్లు దీనికి మట్టి గుల్లాయి ఇంకా బాగా వస్తుంది ఫ్రూటింగ్. ఇది చూడండి వైట్ మల్బరీ అండి, మంచి హనీ టేస్ట్ అండి. అది తింటే ఎంత స్వీట్ ఉంటుందో, చాలా కాయలు వస్తాయి. ఇది కూడా మొత్తం ప్రూనింగ్ చేశాను చూడండి, మొత్తం ఏర్లన్నీ కట్ చేసి మొత్తం ప్రూనింగ్ చేసి మళ్ళీ పెడితే మంచిగా పూత వచ్చింది.
అదే లెంత్ కూడా పొడవుగా కూడా ఉంది కదా మేడం.
పూత చాలా పెద్ద సైజు, మంచి టేస్ట్ అండి, చాలా రుచిగా. ఇవన్నీ చూడండి నేను మొత్తం మార్చుకున్నాను అన్నీ. పెద్ద చెట్లు ఫ్రూటింగ్ అయిపోయిన తర్వాత కింద గ్రో మొత్తం ఏర్లు కట్ చేసి మొత్తం ప్రూనింగ్ చేసి మళ్ళీ పెద్ద 18 by 18 grow బ్యాగ్లకు మార్చుకుంటాను.
ఇవన్నీ చూస్తుంటే మ్యాక్సిమం టబ్లో కాకుండా అన్ని గ్రో బ్యాగ్లు ఉన్నాయి కదా, గ్రో బ్యాగ్ ఎందుకు వాడుతున్నారు మేడం మీరు యాక్చువల్గా?
గ్రో బ్యాగ్ అంటే గ్రో బ్యాగ్ మీకు వెయిట్ ఉండదు కదండి, చాలా పల్సగా ఉంటుంది. అందులో నీకు వెడల్పు ఎక్కువ ఉండడం వల్ల చుట్టూ వేరే మొక్కలు వేసుకోవడం కూడా బాగుంటుంది. వేరు వ్యవస్థ కూడా చాలా బాగా పోతున్నట్టు, వెడల్పు ఉండడం వల్ల గాలి బాగుండి చెట్టు బాగా వస్తుంది. అందుకని నేను ఈ గ్రో బ్యాగ్ ఎన్నుకున్నాను, ఎందుకంటే వెయిట్ ఉండదు కదండి.
అంటే దీంట్లో సైజులు ఎట్లా ఉంటాయి మేడం దీంట్లో? ఏది అంటే ఫ్రూట్ ప్లాంట్లు కన్నా అట్లాంటివి వాడాలా?
ఇది 18 by 18 grow bag అండి. ఇవి 15 బై ఫ్రూట్ ప్లాంట్స్, పెద్ద ప్లాంట్స్కు మనము 18 by 18 grow bag మార్చుకోవాలి. చిన్నగా ఉన్నప్పుడు నేను చిన్న గ్రో బ్యాగ్లలోనే ఉంచుతాను. పెద్దగా అయిన తర్వాత ఈ మొక్క మళ్ళీ నేను పెద్ద గ్రో బ్యాగ్లకు మార్చుకుంటాను.
ఇప్పుడు ఇది డ్రాగన్ చూడండి, పెట్టి దాదాపు 4-5 ఇయర్స్ అవుతుంది, అదే దాంట్లోనే ఉంది ఇంకా. అది మళ్ళీ ఒక 2 ఇయర్స్ తర్వాత నేను మళ్ళీ గ్రో బ్యాగ్ మార్చుకుంటాను. మొత్తం ఏర్లన్నీ కట్ చేసి మళ్ళీ మొక్క మార్చుకుంటాను.
ఇది ఏంటి మేడం, ఏం వెరైటీ ఇది?
ఇది ఎల్లో అండి,
ఏమన్నా పల్ప ఎల్లో వస్తుందా? లావు
పల్పు ఎల్లో వస్తుంది, ఇలా పింక్ కూడా ఉన్నాయి, 2 రకాలు ఉన్నాయి దీంట్లోనే.
ఈ మ్యాంగో గురించి చెప్పండి, ఈ వెరైటీ గురించి చెప్పండి మేడం.
ఇది బస్తరా మ్యాంగో అని ఒక హాఫ్ కేజీ ఉంటుందండి ఈ మ్యాంగో. ఆల్రెడీ మేము పోయినసారి కోసాము, చాలా టేస్ట్ బాగుంటుంది. ఇది మియాజాకి అండి, పోయినసారి దీనికి 3 మ్యాంగోస్ వచ్చాయి. ఇది చాలా ఫేమ్ అయింది ఇది మియాజాకి.
మరి అంటే మీకు ఏంది 2 lakhs ఖరీదు చేసే మ్యాంగో అన్నారు కదా, అంత ఖరీదు ఉన్నట్టు మీరు చెప్పుకోవచ్చా దాన్ని?
2,70,000 అని అన్నారు. అంటే మనకి ఇక్కడ కాదండి, థైలాండ్లో అక్కడ ఉంటుంది, మనకు అంత పెట్టి కొనలేరు కదండి మనం పెంచినా కూడా.
ఎట్లా మేడం టేస్ట్ చేశారా?
అందుకని ఆ టేస్ట్ చాలా బాగుందండి, మంచి టేస్ట్ ఉంది, బాగా హెల్త్ బెనిఫిట్స్, మంచి మెడిసినల్ ఫ్రూట్ అండి ఇది.
ఎట్లా ఉంది మేడం ఇది? బాగుందా?
ఇది కూడా చూడండి, ఇది ఐస్ క్రీమ్ బీన్. ఇది ఒకటే టబ్లో 2 చెట్లు పెట్టాను చూడండి, సంత్రా పెట్టాను, ఐస్ క్రీమ్ బీన్ పెట్టాను, అయినా ఎంత బాగా వస్తున్నాయో చూడండి. ఐస్ క్రీమ్ బీన్ ఇది సేమ్ ఐస్ క్రీమ్ లాగానే ఉంటుందట టేస్ట్. అంటే నాకు రేర్ వెరైటీ ఫ్రూట్స్ అంటే చాలా ఇష్టం అన్నట్టు. మనం ఏది కానీ ప్రత్యేకంగా పండించి తిని రుచి చూడాలనే హ్యాపీనెస్ అండి నాకు. ఇది కూడా చూడండి, అన్నీ ప్రతి ఒక్కటండి చెట్టు అన్నీ ప్రూనింగ్ చేశా. ఇది హనుమాన్ పళ్ళు, ఇది చాలా ఒకటి పావు కేజీకి పైన వస్తుంది ఇది హనుమాన్ పళ్ళు. వచ్చాయి మొన్న, తిని చూసాను, భలే టేస్ట్ అండి.
ప్రూనింగ్ అన్నది కూడా ఒక సమయం అంటూ ఉంటుంది కదా, ఆ ప్రూనింగ్ ఏ ఏ టైంలో చేస్తారు, ఎంత
నేను ఇప్పుడు ఎండాకాలం ఒక 1 మంత్ ఉందనగానే చేస్తానండి నేను. అన్నీ కట్ చేశాను, మళ్ళీ ప్రూనింగ్ చేస్తే మళ్ళీ ఫ్లవరింగ్ వస్తుంది, మళ్ళీ ఎంత బాగా వచ్చేదో చూడండి చెట్లు.
అవి
అవి రేగు పండ్లు అండి, యాపిల్ బేర్ అంటారు దాన్ని. అది ఒక దాదాపు ఒక చిన్న యాపిల్ సైజ్ వస్తుందండి, చాలా టేస్ట్, పెద్ద ఇంత పెద్ద వస్తుంది సైజు. ఇది మసాలా చెట్టు అంటారండి దీన్ని. చాలా అంటే అన్ని మసాలాలు ఇందులోనే ఉంటాయని చెప్తారు.
ఆల్ స్పైసెసా?
ఆల్ స్పైసెస్ చెట్టు ఇది, అన్ని చాలా మంచి స్మెల్ ఉంటుందండి, ఇది మంచి సువాసన ఉంటుంది. ఇదేమో రొలీనా ఫ్రూట్ అని ఇది తెచ్చి పెట్టాను, ఒకటి ఆల్రెడీ 3 ఇయర్స్ అయిపోయింది పెట్టి, మళ్ళీ ఇంకొకటి తెచ్చుకున్నాను, బాగా టేస్ట్ ఉంటుంది అని అంటే ఇంకొకటి తెచ్చిపెట్టాను. ఇది కూడా అంతేనండి, సెడర్బే చెర్రీ. ఇది సెడర్బే చెర్రీ అంటారు, చాలా బాగుంటుంది, చిన్నపిల్లలకు బాగా రుచికరమైన ఫ్రూట్ ఇది. ఇదేమో అది వెరిగేటెడ్ సపోటా అండి, మంచి టేస్ట్, చాలా పెద్ద సైజు వస్తుందండి ఇది వెరిగేటెడ్ సపోటా. అంత పూత వచ్చింది బాగా.